Guys and welcome back to our channel. నేను వెంకీ. ఈరోజు వచ్చేసి సండే అనమాట. చూద్దాం మరి, చాలా కాలమైంది వీడియోస్ చేయక, ఎందుకంటే ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల చాలా కాలం అయింది. సో ఈరోజు చూద్దాం మరి ఎంత ఎర్నింగ్ చేసుకోవచ్చు అంటే ఆల్రెడీ టైం 11గా వస్తుంది. ఎందుకంటే కొంచెం బ్యాక్ చెప్పినా కదా. So thank you so much for coming. And ఇంకా ఏమైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు 7859 అది ఇప్పుడు ఓకే. మళ్ళీ 11 కిలోమీటర్లు 21 నిమిషమా? So guys first order accept అయిపోయింది అండ్ అలాగే కంప్లీట్ కూడా అయిపోయింది. మనకు వచ్చేసి అమౌంట్ ఎంత వచ్చేసింది అంటే ఫస్ట్ ఆర్డర్కి 106 రూపీస్ ఎర్నింగ్స్ అనమాట. సో సెకండ్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడైతే మనం గోల్డ్ దొడ్లో ఉన్నాం. Women's day premium living co-livings ఇవన్నీ కోలివింగ్. ఇప్పుడైతే సెకండ్ ఆర్డర్ అయితే పడింది. ఇక్కడ కస్టమర్ వచ్చి జస్ట్ 160 మీటర్స్ దూరంలో ఉన్నాడు. మేబీ నిజాంపేట అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని లాగి పెట్టి రండి ఇవ్వండి. అండ్ ఇప్పుడు వెళ్ళేసి కస్టమర్ పికప్ చేసుకుని నిజాంపేటలో డ్రాప్ చేద్దాం. 19 కిలోమీటర్ చూపిస్తుంది. ఎక్కడికి? ఏదో వెంకట్రాయ నగర్ నిజాంపేట చూపిస్తుంది కదా. ఎస్ 19 కిలోమీటర్లు 35 నిమిషాలు. ఓకే బాస్, ఇది సెకండ్ ఆర్డర్ అన్నమాట మనకు. కుమ్మేద్దాం. ఇప్పుడు మనం గౌలిదొడ్డిలో ఉన్నాం బాస్, గౌలిదొడ్డిలో ఉన్నాము. 19 కిలోమీటర్లు జర్నీ చేసి 35 నిమిషములు పడుతుందంటే కేవలం, అంటే ఎక్కడ కూడా traffic అనేది లేదన్నమాట. ఇప్పుడు ఒకటి మీకు చెప్తున్నా చూడండి, మీకు గుర్తుందో ఇక్కడ ఇదనమాట సముద్ర ఏదో ఉంది కదా, అందులో పడింది భయ్యా. నేను స్విగ్గీ చేసేటప్పుడు దూడ తీరిందటనే తెలుసా. బైకులు మాత్రం ఇక ఈయన బయటనే ఆపుకోవాలా, ఇక్కడ బయట ఆపుకొని మామూలుగా ఉండదు. అంత పైకి ఎక్కాలా, ఎక్కడెక్కడో చూస్తుంది. అమ్మ జీవితం మామూలు వారం కాదు భయ్యా, అట్టుంటుంది. అందుకే అప్పటి నుంచి స్విగ్గీ అంటే కొంచెం దూరంగా పెట్టా. వాస్తవానికి సముద్ర అక్రోపాలిస్ ఏదో ఉంది, సముద్ర అక్రోపాలిస్ ఇదే అనమాట. ఇదే భయ్యా, ఎన్నిసార్లు పడిందో ఇక్కడ స్విగ్గీ చేసేటప్పుడు అట్టుంటుంది. 79 amount. Okay bye, thank you so much. And ఈరోజు వచ్చేసి 2 ఆర్డర్లు కంప్లీట్ అయినాయి. 2 ఆర్డర్లకు వచ్చేసి 275 రూపీస్ ఎన్నో. ఇప్పుడు మనం నిజాంపేటలో ఉన్నాం. ఓకేనా, ఇంకా మూడో ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం బాస్.
Thank you so much. ఎందుకంటే ఈరోజు సండే కదా, తక్కువ ఆర్డర్లు వస్తాయి అనుకుంటున్నా. చూద్దాం మరి ఎన్ని ఆర్డర్లు వస్తాయి ఈరోజు ఈవినింగ్ లోపు. మూడో ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా మనం తెల్ల ఇక్కడే ఉన్నాను, ఇక్కడ నిజాంపేటలో ఉన్నాము. కస్టమర్ వచ్చేసి జస్ట్ 180 మీటర్స్ దూరంలో ఉన్నాడు. తెల్లాపురం చూపించింది, మరి 115నో ఎంత చూపించింది అమౌంట్ కూడా. బట్ మూడో ఆర్డర్ వెంట వెంటనే ఈ విధంగా ఆర్డర్ పడుతున్నాయి ఈరోజు. చూద్దాం. ఇప్పుడు తెల్లాపూర్ అంటే ఇక్కడ నుంచి నిజాంపేట నుంచి తెల్లాపూర్ మేబీ 15 కిలోమీటర్లు 16 కిలోమీటర్లు ఉండొచ్చు. వెళ్ళేసి పికప్ చేసుకొని వెళ్దాం. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈరోజు నేను అనుకుంటున్నా. చూద్దాం మరి ఏమవుతుందో ఏమో. అమ్మా, బ్యాక్ పెయిన్ ఉందా లేదా అని అడుగుతున్నారు కొందరు ఇంకా INSTGRAM లో. అలాగే ఉంది బాస్, కొంచెం బెటర్ పర్లేదు. సో ఇప్పుడైతే కస్టమర్ లొకేషన్ వచ్చేసాను. మరి ఎక్కడున్నారు కాల్ చేద్దాం తనకి. పీవీఆర్ అంకుల్ ఇది అనమాట. సో కాల్ చేద్దాం తనకి.
8241.
41 Gopanpalle. So 17 kilometres చూపిస్తుంది, 38 minutes only. Gopanpally అంట, అంతా అదే ఏరియా. సో వెళ్దాం. నీలావేని నీలావేని పాట బాగా ఉంటుంది కదా. బాబో పిస్నారి బాబో అయ్య బాబో బాబో. 161. Thank you. So guys, ఇప్పుడైతే మూడో ఆర్డర్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే తెల్లాపూర్లో ఉన్నాం ఇది. సో మూడు ఆర్డర్లకు వచ్చేసి ఈరోజు జస్ట్ 425 రూపీస్ మనం ఈరోజు ఎర్న్ చేసాం. సో ఇంకా ఫోర్త్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ ఇంకా ఏమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బాసు. సబ్స్క్రైబ్ చేసుకోవాలని చాలా మంది చూస్తున్నారు. ఫోర్త్ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి 1.2 కిలోమీటర్స్ ఉందన్నమాట. బంజారా హిల్స్ ఎక్కడ చూపించింది. ఇక్కడ నుంచి గౌల్దొడ్డికి వెళ్ళాలి. గౌల్దొడ్డి నుంచి బంజారా హిల్స్ అనమాట. 150 రూపాయలు చూపించింది అనమాట. అండ్ మేఘాలలో పెళ్ళి పొమ్మన్నది అమ్మాయి. ఈరోజు మాత్రం ఎందుకు కొంచెం హ్యాపీగా ఉంది, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తున్నాయి మరి ఈరోజు. ఇంకా రేపు నుంచి పూర్తి స్థాయిలో యుద్ధం చేయాలి బాస్.
16 కిలోమీటర్లు, నేను 18 కిలోమీటర్లు చూపిస్తుంది. 18 కిలోమీటర్లు 33 నిమిషాలు, 18 కిలోమీటర్లు 33 నిమిషాలు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎంత అయింది? 150 అంటే ఎన్ని ఆర్డర్లు కొట్టాం? 568 రూపీస్ అనమాట టుడే ఎర్నింగ్స్. 568 రూపీస్ ఈరోజు టుడే ఎర్నింగ్స్ అనమాట. సో ఇప్పుడైతే మనం బంజారా హిల్స్లో ఉన్నాము. ఇంకో 4 ఆర్డర్లు కంప్లీట్ అయిపోయినాయి. సో నెక్స్ట్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. యాక్సెప్ట్ చేసిన ఇప్పుడు 400 మీటర్ దూరంలో ఉన్నాడు. శ్రీనగర్ కాలనీలో ఉన్నాం మనం. అండ్ ఇక్కడ నుంచి 350 మీటర్లు దూరంలో ఉన్నాడు. అక్కడ ఎక్కడ మియాపూర్ చూపించింది. చూద్దాం మరి మియాపూర్కి వెళ్ళి రచ్చ రచ్చ చేద్దాం friends. And you are my MLA నిలవేని నిలవే. హాయ్ ఫ్రెండ్స్, హలో హై అది కబుడా. Excel media private limited 04040401000. Ad అనమాట, యాడ్ కాదబ్బా ఇది, నేను ఊరికే చెప్తున్నా. సో కస్టమర్ వచ్చేసి జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఉన్నాడు. 1 మినిట్ టైం పడుతుంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది ఇక్కడ, అలాగే చెల్లా I care centre కూడా ఉందన్నమాట. ఏందిరా ఎన్ని బంజారాస్ అంటే ఇలాగే ఉంటుంది, ఎంత up and downs up and downs ఉన్నాయి. అమ్మా ఎక్కడ బాబు బంగారం వచ్చేసిన ఆల్మోస్ట్ ఇంకా 70 మీటర్ల దూరంలో ఉన్నాడు. ఏందో ఎన్ని రోడ్లు ఏందో స్వామి ఉన్నాయి. వచ్చేసిన ఇంకా 60 40 30 వచ్చేసా. ఎక్కడ బాబు ఇదేనా? మీరేనా? షేక్ గారేనా?
8955.
8955. ఎక్కడ మియాపూరేనా?
కూకట్పల్లి అండి.
అంతేలేండి, పర్లేదు. ఎక్కండి. 13 కిలోమీటర్లు 30 నిమిషాలు.
ఎటో చూపిస్తాం అంటే మా సార్ చెప్పారు అది ఓకే.
అవునా?
అందరు ఎవరో లేరు ఇక్కడ.
ఓకే, నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. 13 కిలోమీటర్లు ఉంది, 30 నిమిషాలు చూపిస్తుంది. యా, బంజారా హిల్స్ అన్ని భలే కడుతున్నారా ఇక్కడ. డబ్బులు వచ్చావా? ఓకే, thank you అన్న.
సో గాయస్, ఇప్పుడైతే 689 రూపీస్ అనమాట మనం ఎర్న్ చేసాం. సో ఎన్ని ఆర్డర్లు అంటే 5 ఆర్డర్లకు 689 రూపీస్ అనమాట. ఇప్పుడు మనం ఎక్కడ ఉంటే మియాపూర్ అనమాట. ఎంత ఇది కూకట్పల్లిలోకి వస్తుంది. నెక్సస్ మాల్ నుంచి 1 కిలోమీటర్ వచ్చాం. అబ్బా, 689 రూపీస్ టుడే ఎర్నింగ్స్ అనమాట. చూద్దాం, ఇంకొక ఆర్డర్ కోసం వెయిట్ చేస్తాం. కాకపోతే కొంచెం రెస్ట్ కావాలి బండికి. కట్.